శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని అమరాపురంలో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశేషంగా యోగా ఉత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా ఉన్నత పాఠశాల ఆవరణలో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాలను కూడా కలిపి నిర్వహించడమే ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, ఎంపీడీఓ రామారావు, ఆర్ఎస్ఎస్ యోగా సిబ్బంది, జూనియర్ కళాశాల సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, ఐకేపీ, ఏపీఎం ముత్యాలప్ప సిబ్బంది, ఎంఆర్సీ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, స్థానిక పెద్దలు, మహిళలు, ప్రజలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. విభిన్న వయసుల వారు పాల్గొన్న ఈ యోగా కార్యక్రమం ఆరోగ్యవంతమైన జీవనశైలిని అవలంబించాలన్న సందేశాన్ని ప్రభావవంతంగా ప్రజలకు చేర్చింది. యోగా ద్వారా మానసిక, శారీరక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చని అధికారులు పేర్కొన్నారు. కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన ప్రతి విభాగం సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు.
మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమంలో గత నెల రోజుల నుండి అమరాపురం మండలం నందు వివిధ ప్రాంతాల్లో యోగా కార్యక్రమం జరపడానికి మరియు హెడ్ క్వార్టర్లో, అమరాపురం హెడ్ క్వార్టర్లో గత నెల రోజుల నుంచి కార్యక్రమం దిగ్విజయం చేసిన మన యోగా మాస్టర్స్ నాగభూషణ్ సార్ గారికి మరియు లింగేశ్వర్ గారికి, కిషోర్ మరియు ఇతర యోగా మాస్టర్స్, ట్రైనర్స్, తర్వాత హాజరైన ప్రజలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వం చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమం ఒక మంచి కార్యక్రమం. ప్రజల్లో ఆరోగ్యము మరియు వారి యొక్క జీవనశైలిని మార్చుకునేదానికి ఒక చక్కని అవకాశాన్ని కల్పించినారు. కాబట్టి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందు కూడా తీసుకుని వెళ్తూ కార్యక్రమం ప్రజల్లో ఎక్కువ చైతన్యం చేసి ప్రజల్లో అవగాహన కల్పించేదానికి అందరికీ కూడా ఒక అవకాశం కల్పించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అమరాపురం గ్రామ ప్రజలకు మరియు పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నుంచి యోగా ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా యోగా కార్యక్రమం ప్రతిరోజు హై స్కూల్ గ్రౌండ్లో నిర్వహించాం. బాగా అందరూ పాల్గొన్నారు. ఈ రోజు కూడా చాలా దిగ్విజయంగా యోగా ఆంధ్ర కార్యక్రమం అమరాపురంలో మన ఎంపీడీఓ సార్ ఆధ్వర్యంలో చాలా జాగ్రత్తగా వాళ్ళు ప్రతిరోజు మమ్మల్ని గమనిస్తూ రోజు అక్కడ జరిగే కార్యక్రమాలకు విచ్చేస్తూ ముందుండి మమ్మల్ని నడిపించారు. కాబట్టి వాళ్ళకు కూడా మనము అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
యోగాంధ్రప్రదేశ్గా అమరాపురం కూడా ఇక్కడ మంచిగా ప్రతిరోజు యోగాభ్యాసం చేయడం వల్ల ఆయురారోగ్యాలు, ఆయుష్ బాగా పెరుగుతుంది. మంచి ఆరోగ్యం ఉంటేనే ఆంధ్రప్రదేశ్ కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది. భారతదేశం కూడా ఈరోజు ఆరోగ్యవంతంగా ఉండడానికి దోహదం చేస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ తగిన రీతిలో, తగిన సమయంలో, వాళ్ళ ఇంట్లోనో కానీ ప్రతి ఒక్కరూ దీంట్లో భాగం వహిస్తూ ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆరోగ్యవంతులు కావాలని మేము ఈ ఒక రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులుగా కోరుకుంటున్నాం. Thank you very much sir.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి yogandhra కార్యక్రమంలో భాగంగా ఈరోజు చివరి రోజు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అమరాపురం హై స్కూల్ గ్రౌండ్ వేదికను ఆధారం చేసుకొని ఇక్కడ అనేక మంది విద్యార్థులు, ప్రజలు, అన్ని రకాల వయస్సుల వాళ్ళు పాల్గొని యోగా సాధన చేయడం జరిగింది. చక్కటి యోగా సాధన చేసి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా, ప్రశాంతంగా, మంచి మంచి యొక్క జ్ఞానాన్ని ఈ యొక్క యోగా సాధన ద్వారా అందరూ కూడా పొందుతారని చెప్పేసి ఆశిస్తున్నాను.
మేడం ఇంకెవరున్నారు?
ప్రతిరోజు నిత్యం కొంత సమయాన్ని మనము యోగా అభ్యసన కోసం కేటాయించగలిగితే మన యొక్క శరీరము, ఆరోగ్యము, అదేవిధంగా మన మానసిక స్థితి కూడా మంచి విలువలు కూడిన జీవనాన్ని మనం గడపడానికి అవకాశం ఉంటుంది. మన
కార్యక్రమానికి చాలా సక్సెస్ఫుల్ అయింది. ఇలాగే రోజు అంటే ఊర్లో వాళ్ళందరూ పార్టిసిపేట్ చేయడం ఫస్ట్ టైం చూస్తున్నాము. అలాగే వాళ్ళ దినచర్యలో ఇది కూడా ఒక భాగం చేసుకోవాలని, ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యానికి మంచిది. మనకి కావాల్సినంత శరీరానికి ఆక్సిజన్ ప్రెజెంట్ ఉండే సిచ్యువేషన్లో దొరకడం లేదు. కాబట్టి ప్రాణాయామ చేయడం వల్ల వాళ్ళ బ్రెయిన్కి తగినంత ఆక్సిజన్ లభించి అన్ని రోగాలకి మనకు పరిష్కారం అనేది లభిస్తుంది. అలాగే ఆసనాలు కూడా మన పోస్చర్ అంటే మన శరీరానికి చాలా యూస్ఫుల్. ఏదైనా కానీ మన హై బీపీ కానీ, లో బీపీ కానీ, షుగర్ కానీ ఇలా వస్తున్న అన్ని రోగాలకు సకల నివారణి యోగా.
సౌండ్ బాడీ సౌండ్ మైండ్ అన్నట్టుగా ఆరోగ్యవంతమైనటువంటి శరీరంలో ఆరోగ్యవంతమైనటువంటి మనసు ఉంటుంది. ప్రపంచానికి మనం యోగాని పరిచయం చేసినటువంటి దేశం మనది. మన నరేంద్ర మోడీ గారు అంత యుఎన్ఓలో మన ఈరోజు జూన్ 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవంగా మనం అక్కడ ప్రపోజల్ చేయడము, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ కౌన్సిల్లో ఉన్నటువంటి అమెరికా, బ్రిటన్, ఇండియా, ఫ్రాన్స్ ఇలాంటి దేశాలన్నీ యాక్సెప్ట్ చేయడంతో మన ప్రపంచవ్యాప్తంగా మన ఇండియాలోనే కాకుండా ప్రపంచంలో అన్ని దేశాల్లోనూ ఈరోజు యోగాని నిర్వహిస్తున్నారు. సో కాబట్టి ఎవరైనా కూడా ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా యోగాని ప్రాక్టీస్ చేయాలి. యోగా.
ఈరోజు యోగా అనేది 11వ ఇంటర్నేషనల్
అదే పిల్లలు కొంతమంది పంపించేసాను, ఖాళీ ఉంటే
ఫోటో తీసుకున్నారమ్మా?
యోగా దినోత్సవం.
తీసుకో.
ఇది మొత్తం భారతదేశం అనేది ప్రపంచానికి పరిచయం చేసే దాంట్లో ముందు వరుసలో ఉంటుంది.
చిన్ని చిన్ని పిల్లలు పోలేమా?
ఐక్యరాజ్య సమితిలో 2015 ఇదే జూన్ 21 ఆమోదం పొంది మరి మొత్తము ప్రపంచంలో 102 దేశాలు మనము భారతదేశానికి మరి యోగా నేర్పుతున్నారు.
ఇంకా కొంతమంది పడతారు, వస్తున్నారు.
ఈ రోజు మరి అది సక్సెస్ఫుల్గా మన నరేంద్ర మోడీ చేతుల మీదుగా ప్రధాని అయిన వాళ్ళు ఈరోజు ఇంత చక్కటి ప్రోగ్రామాన్ని సక్సెస్ఫుల్ చేసినారు. మరి సార్కు ధన్యవాదాలు చెప్పాలి.
తెలుసు తెలియకుండా నాకే.
మరి ఇదే మనము ఆరోగ్యంగా ఉండాలంటే నిత్యము కొనసాగితే మాత్రమే ఈ ఆరోగ్యపరంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి యోగా మన ఆరోగ్యానికి ఎలాంటి డోకా లేదు. కాబట్టి.
ఆరోగ్యమే ఆరోగ్యమే కోటి సంపద కన్నా, కోటి సంపద కన్నా.